అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఏది జరిగినా మన మంచికే అనే జీవన విధానం గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మన జీవితంలో చాలా సంఘటనలు మన ఊహకి అందని విధంగా జరుగుతూ ఉంటుంది. మన నియంత్రణలో లేకుండా కొన్ని జరుగుతూ ఉంటాయి. మనం ఎప్పుడు కూడా కలలో కూడా ఊహించం. సజావుగా సాగిపోతున్నటువంటి జీవితంలో ఊహించినటువంటి సంఘటనలు ఏదైనా జరిగినప్పుడు మనం ఖచ్చితంగా ఒక సానుకూలమైనటువంటి ఒక జీవన విధానాన్ని అలవాటు చేసుకోవాలి. ఆహా, ఇలా జరిగిందా, ఇదేదో మనకి మంచి చేయడానికే జరిగింది అనేటువంటి ఆలోచన ధోరణికి మనం వచ్చినప్పుడు, అటువంటి జీవన విధానాన్ని మనం అలవాటు చేసుకున్నప్పుడు మనసు చాలా స్థిరంగా ఉంటుంది. ఎందుకంటే కొన్ని అనుకోని సంఘటనలు జరిగినప్పుడు చాలా చికాకుగా ఉంటుంది. మనసు రకరకాలుగా ఆందోళన చెందేటటువంటి పరిస్థితి ఉంటుంది. నిద్ర పట్టదు, ఏ పని మీద దృష్టి ఉండదు, తిండి తినాలనిపించదు, ఆకలి వేయదు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎందుకో ఇది ఇలా జరిగింది, ఏం పర్వాలేదు, ఏదో మంచి జరగడానికి ఇలా జరిగింది అనేటువంటి ఆలోచన ధోరణికి రావాలి. అంటే ఒక రకంగా ప్రతి చెడు మంచి అని కాదు, కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి ఆ చెడు, నువ్వు ఊహించినటువంటిది జరుగుతున్నప్పుడు ఆ చెడు నుంచి ఏదో మనం నేర్చుకుంటాం, ఒక మంచి విషయం తెలుసుకుంటాం, ఒక గుణపాఠం నేర్చుకుంటాం, అది మన ఎదుగుదలకి ఉపయోగపడుతుంది అనేటువంటి ఆ సానుకూలమైనటువంటి ఆలోచన ధోరణికి మనిషి రాగలగాలి. చాలా ధైర్యాన్ని ఇస్తుంది ఇది. ఇలా గనక ఆలోచించుకోగలిగితే మనసు స్థిరంగా ఉండడంతో పాటు ధైర్యం ఉంటుంది. ఎప్పుడైతే ఆత్మస్థైర్యం మనకి పెరిగిందో ధైర్యంగా మనం ముందడుగు వేయడానికి, జరగబోయేటటువంటి ఆ భవిష్యత్తు ఏదైతే ఉందో దాని మీద దృష్టి పెట్టడానికి, ఇప్పుడున్నటువంటి ఈ సంఘటనని బాగా బరువుగా భారంగా ఫీల్ అవ్వకుండా దాని నుంచి ఎలా బయటపడగలుగుతాం అనేటువంటి ఆలోచన ధోరణికి రావాలి. ఈ సమస్య వచ్చింది కదా, ఈ సమస్య వల్ల ఏదో కొత్త విషయం నేర్చుకుంటున్నాను అనేటువంటి ఆలోచన ధోరణి రావాలి. ఇది జరగడం వల్లే కదా నేను ఇది జాగ్రత్త పడ్డాను, ఇది జరగడం వల్లే కదా ఇది నేను తెలుసుకోగలిగాను, ఈ నష్టం జరగడం వల్లే కదా భవిష్యత్తులో ఇలాంటివి చేయకూడదు అని అంటే మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటి పునరావృతం కాకూడదు అని అనుకుంటే మనం ఏం చేయాలనేటువంటి విషయం తెలుసుకోగలుగుతాం. మోసపోతూ ఉంటాం కొన్ని సందర్భాల్లో, నమ్మినటువంటి వ్యక్తులు మోసం చేస్తారు, నువ్వు ఊహించవు. అది కుటుంబంలో కూడా జరుగుతూ ఉంటుంది. మానవ సంబంధాల విషయంలో కుటుంబంలో కూడా నమ్మక ద్రోహాలు జరుగుతూ ఉంటాయి. నువ్వు ప్రేమించినటువంటి వ్యక్తి నీకు హ్యాండ్ ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు ఎంతో మేలు చేసినటువంటి వ్యక్తి నీకు కీడు చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాడు, తిరగబడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. చాలా నమ్మక ద్రోహం జరిగినప్పటికీ కూడా అప్పుడు మనకు తెలిసేటటువంటి నీతి ఏంటి? ఎవరిని కూడా అతిగా నమ్మకూడదు, ఎవరికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో అంత ప్రాధాన్యత ఇవ్వాలి, పూర్తిగా అన్ని రకాలుగాను కూడా మనం అర్థం చేసుకోవాలి, అంతే తప్పించి గుడ్డిగా నమ్మకూడదు అనేటువంటి వాస్తవం తెలిసింది అనేటువంటి విషయం తెలుసుకోగలగాలి.
ఏదైనా ఒక నష్టం జరిగినప్పుడు ఆ నష్టం వల్ల ఆర్థికంగా నువ్వు కుంగిపోయినప్పటికీ కూడా ఎందుకు జరిగింది ఈ నష్టం అనేటువంటిది వాస్తవాన్ని తెలుసుకోవడానికి ఒక అవకాశం దొరికింది అనేటువంటి ఆలోచన ధోరణికి రావాలి. కొన్ని సందర్భాల్లో నువ్వు చేస్తున్నటువంటి వ్యాపారం దారుణంగా దెబ్బతినేసే పరిస్థితి ఉంటుంది. వెంటనే చాలా బాధ అనిపిస్తుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఏ జీవితం అయిపోయిందిరా బాబు అనిపిస్తుంది. కానీ కొంచెం నిదానించి ఆలోచించుకుంటే మరొక గొప్ప అవకాశం ఏదైనా నీకు వచ్చేటటువంటి పరిస్థితి ఉందేమో చూసుకోవాలి. అటువంటి ఆలోచన ధోరణికి రావాలి. ఒక ఉద్యోగం పోయినా, ఒక వ్యాపారంలో నష్టపోయినా, ఒక అనుకోనటువంటి సంఘటన జరిగినా, లేదా ఎవరైనా నిన్ను వదిలి వెళ్ళిపోయినా, ఈ దీనికి ఎక్కువగా మనం భావించే బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఏది జరిగినా మనం మంచికే అనేటువంటి ఒక సానుకూలమైనటువంటి దృక్పథంతో ఉంటూ మనస్సుని స్థిరంగా ఉంచుకొని ఆత్మస్థైర్యంతో ముందడుగేసి ఎక్కడ కూడా ఇబ్బంది జరగనటువంటి పరిస్థితుల్లో నేర్చుకున్నటువంటి పాఠాలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఉండేందుకు నిజంగా పట్టుదలగా ఒక ప్రయత్నం చేయడానికి, ఇలా జరిగింది, ఇలా నష్టపోయాను, ఖచ్చితంగా నేనేంటో మళ్ళీ నిరూపించుకోవాలి, ఈ జరిగినటువంటి నష్టాన్ని పూడ్చుకునేటువంటి ప్రయత్నం ఎలా చేయాలి అనేటువంటి ఆలోచన ధోరణికి మనం రాగలిగితే ఇది కొంచెం బాధించేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. కాబట్టి ఇటువంటి జీవన విధానాన్ని మనం అలవాటు చేసుకోండి. ఏది కూడా అన్నీ మన నియంత్రణలో అయితే ఉండవు, కొన్ని మాత్రమే మన నియంత్రణలో ఉంటాయి. మనకి గొప్ప ధర్మశాస్త్రం ఏం చెప్తుందని అంటే, ప్రయత్నం మాత్రమే నువ్వు చేయి, కర్మ మాత్రమే నువ్వు చేయి, పూర్తి దృష్టి పెట్టు, పని చేయి, ఫలితాన్ని నీవు ఆశించడానికి అవకాశం లేదు. ఫలితం దాని అంతటా అదే వస్తుంది. నువ్వు పడినటువంటి కష్టానికి ఎక్కడ ఎప్పుడు వృధా పోయేటటువంటి పరిస్థితి ఉండదు అనేటువంటి ఆ సత్యాన్ని, ఆ ధర్మాన్ని మనం తెలుసుకొని ఆచరించగలిగితే ఖచ్చితంగా పనిలో ఇబ్బంది అనేది ఉండదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ధైర్యంగా మనం ముందడుగు వేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఒక విషయం ఏంటంటే, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మన దగ్గర ఓపిక ఉంది, మనలో మనలో ప్రాణం ఉంది. ప్రాణం ఉన్నప్పుడు అన్నీ ప్రయత్నించుకుంటే ఇబ్బంది ఏమీ లేదు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. కొంచెం సమయం పడుతుంది. ఈరోజు ఇబ్బంది పడినటువంటి మనం కొంచెం గట్టిగా ప్రయత్నం చేసి ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి కనుక కృషి చేస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో బాగుండడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ సానుకూలమైనటువంటి దృక్పథమే మనిషిని ఎన్ని ఇబ్బందుల నుంచి అయినా, ఎన్ని కష్టాల నుంచి అయినా, అనుకోనటువంటి ఏ సంఘటన జరిగినా, ఏ నష్టం జరిగినా ధైర్యంగా ముందడుగు వేయడానికి ఉపయోగపడేటువంటి ఒక ఆయుధం. కాబట్టి మీరు కూడా దీన్ని తీసుకోండి. ప్రతి చెడు మంచని కాకుండా ఆ చెడు నుంచి మనం ఏమి నేర్చుకున్నాం, ఆ చెడు నుంచి మనం ఏది గుణపాఠం నేర్చుకుని ఎదగడానికి ప్రయత్నం చేస్తున్నాం అన్న దాన్ని మాత్రం తీసుకోగలిగితే జీవితం చాలా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. ప్రేరణగా ముందుకు వెళ్ళడానికి కూడా ఇది ఉపయోగపడేటువంటి ఒక తారక మంత్రం. కాబట్టి మీరు ఈ విషయాలన్నీ తెలుసుకుని ఆచరిస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.